గోమాత, జై జై గోమాత. గోప్రచారక సేవా సమితి మల్కాజ్గిరి రాష్ట్ర కార్యాలయంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ఏకాదశి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయుచున్నాము. భక్తులకు ఎవరికైనా పీటల మీద కూర్చోవాలని, వ్రతంలో కూర్చోవాలని అనిపిస్తే ఒక వెయ్యి నూట పదహారులు చెల్లించి కూర్చోవలేను. కూర్చోలేని పక్షంలో ఎవరైనా సరే ఈ వ్రతంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మా యొక్క విన్నపము. ఈ గోప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో జరిగే సామూహిక సత్యనారాయణ కథలో కూర్చోవాలనుకునేవారు ఈ క్రింది నెంబర్లో సంప్రదించగలరు. Nine zero five six sorry nine zero five two eight five four eight four seven. మళ్ళొకసారి number nine zero five two eight five four eight four సెవెన్లో సంప్రదించగలరు. ఈ నెంబర్కు కాల్ చేసినట్లయితే అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చును. జై గోమాత, జై శ్రీ వాసవి మాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.